తెలుగుదేశం పార్టీ తరఫున 5-6 మంది నాయకులు టికెట్ ఆశించి ఎవరి కొద్ది వాళ్ళు కూడా ప్రచారము నిర్వహించడం జరిగింది. అయితే నిన్నటి రోజు 1 గంటకు టీవీల ద్వారా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నంద్యాల వరదరాజుడి పేరును చంద్రబాబు నాయుడు ఖరారు చేసి అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ఇన్ని రోజులు మా వెంట నడిచి మా మీద నమ్మకంతో మీరందరూ నడిచినందుకు మీకు శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో ఉండి ఇంతకుముందు కూడా ప్రొద్దుటూరు ఇన్ఛార్జిగా నేను లింగారెడ్డి అన్న గారిని ఇండిపెండెంట్గా పెట్టినప్పుడు సస్పెండ్ చేస్తే పార్టీ ఆదేశాల మేరకు ఇన్ఛార్జి కూడా తీసుకొని పార్టీని బలోపేతం చేసి ఇండిపెండెంట్గా పెట్టినప్పుడు కూడా లింగారెడ్డి అన్న గారికి 30,000 ఓట్లు రావడంతో ఆ రోజు చంద్రబాబు నాయుడికి చెప్పి మళ్ళా ఆయనకు టికెట్ ఇప్పించి తెలుగుదేశం పార్టీ విజయానికి మనమందరం ఆ రోజు కృషి చేసి లింగారెడ్డి అన్న గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం జరిగింది. తర్వాత నాకు కూడా 60 సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి ఈసారి తెలుగుదేశం టికెట్ పోరులో నేను కూడా ఉన్నా అని చంద్రబాబు నాయుడు ఆశీస్సులతోనే ప్రజల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ప్రజల్లోకి వెళ్ళిపోవడానికి ముందు ప్రజాసేవ గుర్తింపు ఉండేట్టుగా నేను అన్నా క్యాంటీను స్థాపించి పార్టీ ముఖ్య నాయకులతోనే యనమల రామకృష్ణ గారి చేతులతోనే ఇక్కడ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి అన్నా క్యాంటీన్ మీద ఆదరణ పెరిగి 2,000 అనుకునే వాళ్ళం, 2,000 మందికి మొదట పెట్టాలనుకునే వాళ్ళం 5,000 మంది వరకు చేరి దాదాపు 8 నెలల నుంచి 9 నెలల నుంచి ఈరోజు దాదాపుగా 11 లక్షల మందికి ఉచితంగా మనం అన్నా క్యాంటీన్ ద్వారా అన్నం వాళ్లకు సరఫరా చేయడం జరిగింది. ఇక్కడే కాదు, టౌన్లో కూడా 3 మొబైల్ వాళ్ళ ద్వారా అన్నా క్యాంటీన్ ద్వారా రోజు 2000 మందికి అన్నం సరఫరా చేయడం జరిగింది. ఎంతో కష్టపడినాం, ఎంతో శారీరక శ్రమ పడినాం, ధనం పోగొట్టుకున్నాం. కానీ నాకు దేవుడిచ్చిన ధైర్యం ఉంది, చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఉంది. ఎందుకంటే పార్టీని నమ్ముకొని ఉంటే నేను కూడా నన్ను నమ్ముకున్న మీకు అందరికీ కూడా ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి మాతో పాటు మీరు కూడా ఎంతో శ్రమించి దుఃఖంగా ఉన్నారు కాబట్టి మీకు ధైర్యం నింపేదానికే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు కూడా 17వ తారీఖు వరకు చిలకలూరుపేటలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ముగ్గురి కలిక ఏర్పడింది కాబట్టి అక్కడ 10 లక్షల మంది పైగా జన సమీకరణ చేసి భారీ బహిరంగ సభ పెట్టి జగన్కు ఒక హెచ్చరిక చేయాలనే బిజీలో చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు, పార్టీ నాయకులందరూ కూడా అక్కడ బిజీగా ఉన్నారు. 2-3 రోజుల్లోనే ఈ మీటింగ్ తర్వాత పెద్దలు అందరూ కూడా, మేమంతా కూడా పోయి ముఖ్య నాయకులమంతా కూడా చంద్రబాబు నాయుడిని కలిసి పార్టీ ఇక్కడ ఉండే పరిస్థితుల్లో ఆయన అనౌన్స్ చేసిన తర్వాత ఆయనకు అన్ని రకాలుగా వివరించి పార్టీలో గుంపులుగా ఏర్పడకుండా అందరినీ సమానంగా చూసుకునే నాయకత్వం చంద్రబాబు నాయుడు ఇక్కడుండే నాయకులకు కూడా ఆయన ఆదేశించాలని, ఎవరికి అన్యాయం జరగకుండా వేదిక పైన ఉన్నటువంటి నాయకులము పెద్దలు అందరూ ఉన్నారు. మేము కూడా చంద్రబాబుతో కొట్లాడి మీకు ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకుండా ఆయన దగ్గర హామీ ఇచ్చి ఆయన మనకందరికీ, మాకే కాదు అందరి తరఫున మేము అడుగుతాం. అక్కడ ఆయన కరెక్ట్గా హామీ ఇస్తే మనం కూడా ఆయన ఆదేశాల మేరకు నడుచుకోవాలి. ఎందుకంటే పార్టీ ముఖ్యం. గత 5 సంవత్సరాలుగా ఈ వైఎస్ఆర్ పార్టీ చేసిన అరాచకాలు, కేసులు, తుమ్మితే కేసు, పిత్తితే కేసు పెట్టి ఎంతోమంది కార్యకర్తలను హింసించినారు. ఆ ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రజలు కసితో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వైపున మొగ్గు చూపుతున్నారు. చంద్రబాబు నాయుడు తప్పు చేశాడో ఒప్పు చేశాడో ఆయన దగ్గర మేము పెద్దలమందరికీ కలిసి ఆయనతోనే కొట్లాడతాం, ఆయన దగ్గరనే మాట్లాడతాం. మీకందరికీ న్యాయం జరిగేట్టుగా చూస్తానని నేను తెలియజేసుకుంటున్నా. ఎవరు అధైర్యపడవద్దు, ఎవరు బాధపడవద్దు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. తప్పకుండా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడుతుంది. సెంట్రల్లో కూడా బీజేపీ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, లోకేష్ ఆధ్వర్యంలో కార్యకర్తలను అభివృద్ధి చేసుకోవడానికి మనకందరినీ కూడా సహాయపడుతుందని చెప్పేసి మీకందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా టికెట్లు ఆశించిన వాళ్ళే, వ్యక్తిగతాలు కూడా ఇక్కడ ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి ఆశ ఉంది. నాకు కూడా ఆశ ఉండే దిగినాను, ఎంతో శ్రమ పడినాను. కానీ బాధను మిగమింగుకొని ఈరోజు మీ అందరితో కూడా ఆ బాధను పంచుకొని ముందుకెళ్లాలనే నిర్ణయంతో ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని వేరే విధంగా ఎవరు భావించొద్దు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ చంద్రబాబు నాయుడు మాకు ఇచ్చే హామీని బట్టి మేము కూడా అందరము నిర్ణయం తీసుకుంటామని, మీకందరికీ న్యాయం జరిగే విధంగా నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, ఎవరు అధైర్యపడద్దు, ఎవరు వ్యక్తిగత కక్షలకు పోవద్దు అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఏ పార్టీకి ఏ కార్యకర్త అయినా పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరిగినా ఇంతటితో మేము రాజకీయాలు మానుకునేది లేదు. నిత్యం మీతోనే ఉంటాం, ఇక్కడే ఆఫీస్ కూడా కొనసాగిస్తాం. తప్పకుండా మీరందరూ యథావిధంగా ఒక అన్నదమ్ముల మాదిరి కలిసిపోతామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎన్నికలు ప్రతిష్టకమైనవే. మనము ఇక్కడ జెండా ఎగరేస్తేనే, ఇక్కడ ఉండే రాక్షసుని ఓడిస్తేనే తప్పకుండా మనము కార్యకర్తలకు న్యాయం చేయగలుగుతాం. చంద్రబాబు నాయుడు దగ్గర కొట్లాడే అవకాశం కూడా మనకు ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడుతో కొట్లాడే హామీ తీసుకొనే మళ్ళా ఆయన హామీ మేరకే దాంట్లో ఎక్కడ చంద్రబాబు నాయుడు సరిగ్గా హామీ ఇవ్వకపోయినా, అసంతృప్తి జవాబు చెప్పినా కూడా వేదిక మీద ఉన్నటువంటి మీ అందరూ నాయకులు, మీరందరూ కార్యకర్తలకు అందరము మళ్ళా ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికే కట్టుబడి ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఇచ్చిన వరదరాజులరెడ్డి గారు కానీ వ్యక్తిగత కక్షలు పోకుండా ఆయన కూడా అందరినీ కలుపుకుపోయే విధంగా పనిచేయాలని, ఆయన కూడా వ్యక్తిగత పోతే ఎదురు తిరగడానికి కూడా మనం ఎప్పుడూ వెనకాడమని చెప్పేసి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. మీరెవరూ భయపడద్దు, అధైర్యపడద్దు. అందరికీ బాధ ఉంది. అందరము పార్టీ కోసం కష్టపడి నా అభ్యర్థాన్ని బలపరిచి ఈరోజు ఇంతమంది ఇక్కడికి విచ్చేసిన అందరికీ మీకందరికీ నేను శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ, మీరు నా పైన చూపించిన ఆదరాభిమానులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.